మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఇదేంటో తెలుసు కదండి మీకు, ముల్లంగి. ఇది గెడ్డలను కరిగిస్తుందండి. బాడీలో మన బ్లడ్లో కానీ గర్భాశయంలో కానీ ఎక్కడ గెడ్డలు లాంటి ఏదన్నా ఉన్నా సరే, అలాగే కొలెస్ట్రాల్ అని కరిగించే గుణం ముల్లంగికి ఉంటుందండి. మనం ఆయిల్ ఎక్కువ తినేసిన మర్నాడు ఒక ముల్లంగి తిన్నామంటే ఆయిల్ యొక్క ఎఫెక్ట్ అనేది మనకి పడకుండా ఉంటుందంట. ముస్లిమ్స్ అయితేనండి బిర్యానీ తిన్న మర్నాడు కంపల్సరీ అందరూ ముల్లంగి, పచ్చి ముల్లంగి తినేస్తారు. అయితే మనకి అది మనకి అంత అలవాటు లేదు కాబట్టి మనం ఏంటంటే ముల్లంగిని కర్రీలా చేసేసుకుంటాము, సాంబార్లో వేసుకుంటాము. అలా కాకుండా ఇలా రైస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి గర్భాశయ గెడ్డలు ఉన్న వాళ్ళు ఇది డైట్ చాలా మంచిదండి. వాళ్ళు ఇలా చేసుకు తినడం వల్ల వాళ్ళకి తొందర తొందరగా ఆ గెడ్డలని కరగడానికి సహాయపడుతుంది అనమాట ఈ ముల్లంగి. ఇప్పుడు గచ్చకాయ మందు వాడుతున్నారు కదండి చాలామందిని, లేదంటే వేరే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడిన వాళ్ళు కూడా ఈ ముల్లంగిని ఇగో చూడండి, ముల్లంగిని ఇలా తురుముకోవాలన్నమాట. ఇదేనే కాదు, ఏదో ఫీలర్ పెట్టుకుని మనం అగో చూడండి, వాటర్ కంటెంట్ అనేది బాగుంటుంది ఇందులోని. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ముందు ఒక ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఇగో చూడండి, కాస్త నెయ్యి కానీ నూనె, మీకు నూనె అయితే నూనె, నేనైతే నెయ్యి వేసుకుంటానండి. ఎందుకంటే ముల్లంగి అనేది కాస్త టేస్ట్లెస్గానే ఉంటుంది, కానీ ఆరోగ్యం మాత్రం చాలా మంచిదండి. అందుకే నేను ఎక్కువగా ముల్లంగిని వాడుతూ ఉంటానన్నమాట. కాస్తంత జీలకర్ర, జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోవాలని మీకు ఎన్నోసార్లు చెప్పాను. అందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అలాగే కాస్తంత బీన్స్ యాడ్ చేసుకున్నాను. అయ్యానండి బఠానీలు, సారీ బఠానీలు. మీకు బీన్స్ ఉంటే బీన్స్ అన్న వేసుకోండి, బఠానీలని ఏం కాదు, వేసుకోండి. వేసుకుని కాస్తంత ఫ్రై చేసుకొని, అలాగే ముల్లంగిని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ముల్లంగిని ఎక్కువగా ఉడకపెట్టవలసిన అవసరం ఉండదు. ఇదంటే అలవాటు లేని దాని మీద మనకి టేస్ట్లెస్ అనిపిస్తుంది, కానీ తినగా తినగా అదే బాగుంటుంది తెలుసండి మీకు. మనకి పొట్టలో ఏమన్నా వెంట్రుకలు వెళ్ళినా కూడా వాటిని కరిగించేసే గుణం ఈ ముల్లంగిలో ఉంటుందండి. ముల్లంగి అనగానే మన వాళ్ళు అమ్మో దాన్ని పక్కన పెట్టేస్తాం మనం. అలా వద్దు, ఇక నుంచి ఇలా చేసుకోవడం ట్రై చేయండి. ఇదిగో నేను బిర్యానీ పొడి వేసుకున్నానండి. అంటే తినేటప్పుడు మనకు కమ్మగా ఉండాలి కదా. బిర్యానీ పొడి అంటే మీకు తెలుసు కదా, నేను లవంగ మొగ్గలు యాడ్ చేయకుండా అనాస పువ్వు అవన్నీ వేసి, దాసం చెక్క, యాలకులు, అలాగే స్టార్ పువ్వు, జాజికాయ అన్నీ వేసి మసాలా పొడి రెడీ చేసుకుంటాను. నేను ఆ మసాలా పొడి వేస్తాను. ఏమంటే మసాలా పొడి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుందండి. మన బాడీలో బ్లడ్ గడ్డ కట్టడాన్ని కూడా కరిగించేస్తుందట. అది అంత పవర్ఫుల్ మెడిసిన్ లాంటివి అనమాట. మనం చూడండి చక్కగా ఒక రైస్ తప్పిస్తే, రైస్ ఒకటేనండి క్యాలరీస్ ఎక్కువ. ఇందులో కూడా అన్నీ మనం వేసినవన్నీ కూడా విటమిన్సే. మనం ఏంటంటే సమానంగా వేసుకోండి. మనం ఎలా అంటే ముల్లంగి ఎంత వేసారో రైస్ అంతే వేసుకోండి. ఒక కప్పు ముల్లంగి వేసానా ఒక కప్పు రైస్ అంతే వేసుకుంటే ఆ రైస్ అనేది ఒక స్పూన్ వేసుకుని తినేస్తూ ఉండాలి. ఇగో నిమ్మకాయ నిమ్మకాయ వేసుకోవడం వల్ల కూడా మీకు తెలుసు కదా కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుంది, గెడ్డలు బాగా కరుగుతాయండి. అంటే ఈ పులుపు వెళ్ళి గెడ్డల్ని కరిగిస్తుంది అనమాట. ఓకే, అలాగే కానీ ఒకటండి, ఎవరు తినకూడదండి ఇది, బ్లీడింగ్ ఎక్కువ అవుతున్న వాళ్ళు మాత్రం తినకూడదండి, ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది. బ్లీడింగ్ చాలామందికి చూడండి నెలసరిలో అసలు తినకూడదు, తింటే మాత్రం బ్లీడింగ్ అనేది చాలా చాలా ఎక్కువ అయిపోతుంది. ఫ్రెండ్స్, హెల్త్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.